प्रिय गुरुयो यो नमः हरे ओम श्री महाग्रादि नमः श्री महासरस्वती नमः श्री गुरुप्रो नमः हरे ओम यकर्ता दगतं दत्ता सम्हत्ता महासामिति

అన్నారు ఈ గురువు దైవం ఎట్లా ఉంటారు అంటే నీ హృదయం సక్రమంగా ఉంటే నీ హృదయాన్ని దైవం వద్ద ఉంచితే నీవు గురి కలిగి ఉంటే దైవం నీకు ఎప్పుడు అనుకూలిస్తాడు అని ప్రపంచం మొత్తం ఆవరించున్నాడు గురువుకి దైవానికి రూపం లేదు అయితే నాకేదో ఉపదేశం చేశాడు అని అనుకోవటం కాదు గురువు యొక్క దయ నీకి నీ అందు వింటే దాని అంతా అదే పుట్టుకొచ్చేస్తుంది అటువంటి గురువుకి నమస్కారము వైశాఖ మాసి కృష్ణాయ కృష్ణాయ

ఈ మీనరాశికి ఏల శని రెండు సంవత్సరాల ఆరు మాసాల నుంచి ఉంది ద్వాదశ నుంచి జన్మానికి వచ్చాడు ఈ జన్మానికి వచ్చిన పరిస్థితి ఏమిటంటే పుట్టిన పిల్లవాడు పాలు తాగటం కానీ ఎత్త బతకాలో తెలియదు తల్లి పోషిస్తేనే వాడికి ఆహారం ఇప్పుడు ఈ మీనరాశి వాళ్ళ పరిస్థితి కూడా అంతే ఎవరన్నా పెడితే తినే పరిస్థితి చెప్పితే తనంతా తను సంపాదించుకొని తినే స్థితి లేదు కష్టం విపరీతమైన నష్టం అప్పులు శత్రుత్వం కుటుంబ కలహాలు చేసే వృత్తి చోట తగా తగాదాలు చేసే వృత్తి మానుకొని బయటికి రావటం ఇట్లాంటి పరిస్థితులు అష్టమ కుజడవటం చేత విపరీతమైన అనారోగ్యాలు సమస్యలు బతకలేని పరిస్థితి చచ్చిపోదాం ఏదైనా చేసుకుందాం ప్రాణం తీసుకుందాం అనేటువంటి ఆలోచనలు బాగా వస్తాయి అది గొప్పతనం కాదు ఆ పని చేయటం వల్ల మళ్ళీ జన్మ ఎత్తి ఇంతకంటే రెట్టింపు అనుభవించాల్సి వస్తుంది కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు ఎక్కడ తొందరబడి తొందరబాటు పనులు చేయొద్దు మంచినీళ్ళు తాగి కడుపు నింపుకొని బతికినా పర్వాలే ఏమండి అన్ని నాడి తాగి కడుపు నింపుకున్నా పర్వాలే కానీ తినలేదని బయట చెప్పుకోకూడదు తిన్నాను నాది కడుపు నిండా తిన్నట్టుగానే ఉండాలి మంచిగానే ఉండాలి నాకు లేదు నేను రెండు రోజులు అన్నం తినలేదు అంటే అవతల వాడికి పూర్తిగా తేలికై మనిషిని హీనాతహీనంగా పనికిరాలి వాడి చూస్తారు ఆ పరిస్థితి మంచి ఎవరికి చెప్పుకోకూడదు దాదాపుగా ధర్మం ఏంటంటే దొంగతనం చేయటం కంటే ఆకలి అన్నం పెట్టడం తప్పు లేదు ఈ టైంలో జన్మంలో చెడి ఉండగా ఆకలి అన్నం పెట్టమని ఎవరినన్నా అడిగినా కూడా వీడు ఉట్టి ఎదవరా పనికిరాని వాట్రా వీడికి అన్నం పెట్టరా కష్టపడి పని చేసుకో అన్న పరిస్థితిలో అవతల వాళ్ళు మాట్లాడతారు కాబట్టి ఏది చెప్పినా వీరు బయటపడిపోయి హీనమైపోతారు ఎవరి దగ్గర ఎటువంటి హీనమైన మాటలు మాట్లాడకూడదు ధర్మం ఒకటి చెప్పింది ఇంట్లో ఏమి తిన్నావో తెలియదు బయటకు వచ్చేవి మంచి గుడ్డ కట్టుకో మరి కళా గడ్డం పెంచుకొని పిచ్చాళ్ళగా తయారు కాకూడదు అట్లా కాకుండా బాగుండి వీళ్ళు బాగున్నాడ అన్నట్టుగా బయట గడిపి బయట ప్రవర్తిస్తేనే మీ జీవితం బాగుంటుంది ఈ మీన్ దాసి వాళ్ళు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేయండి మారేడు దళాలు సమర్పించండి శనికీషేకం చేయించుకోండి ఇట్లా చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది ఎప్పుడు కూడా తల్లిని కానీ తండ్రిని కానీ భార్యని కానీ కష్టపెట్టద్దు నష్టపెట్టద్దు ఎవరితో తగాదాలు పెట్టుకోవద్దు ఎవరైనా తగాదాలకు వచ్చినా ధర్మం ఒకటి ఉంది తలకాయ బాగా ఉండాలని కర్ర తీసుకొని వచ్చిన వాడిని దండం పెట్టయ్యా పిల్లలు గలవాడిని పిల్లలు అన్యాయం అయిపోతారు నన్ను వదిలిపెట్టి దండం పెడితే వాడు ఆగుతారు మరి నూరా వీపుకి దెబ్బలు తాకేని శాస్త్రం ఉంది ఒకడు బయలుదేరతాడు తన టైంలో ఒరే మీ నాన్న రా అని అడగాలి మాట అంటాడు నీ అమ్మమ్మ రా అంటాడు నీ అమ్మమ్మ అంటే వాడు తలకాయ బాల్పడతాడు మీ నాన్న రా అనే మాటకి నీ అమ్మమ్మ గుడి అనే మాటకి అర్థం మాత్రం ఒకటే కానీ మీ నాన్న దేవు మాట సాంప్రదాయంగా ఉంటుంది నీ అమ్మమ్మ అనే మాట వికటంగా వస్తుంది తన్నులు తినే పరిస్థితి వస్తుంది కాబట్టి నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి బుద్ధి జాగ్రత్తగా పెట్టుకోవాలి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి కడుపు నిండిందా లేదా నేను కాదు ముఖ్యంగా బతుకుతున్నావా లేదా ఏదో రకంగా రెండు సంవత్సరాల మూడు మాసాలు మీరు జాగ్రత్తగా బతికితే మీకు ఎదురు లేదు మళ్ళీ మంచి రోజులు దగ్గరికి వస్తాయి ఎవరైనా సరే ఏళ్ళ నాటి అంతకుముందు చేసిన పాపం వల్ల ఇట్లాంటి బాధలు వస్తాయి ఇది మళ్ళీ తీరిపోతాయని మాత్రం గుర్తుపెట్టుకోండి స్వస్తి ఈ సంవత్సరం అనుభవిస్తున్నాం మామూలుగా కాదు రేపు రాబోయే ఎండలు కూడా ఈ వానల్ని మించిన ఎండలు అగ్ని కనబడుతుంది ఎండలో ఎండలోనే మంటలు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది ఇంతకుముందు ఇట్లాంటివి వస్తాయి అరిష్టాలు వస్తాయి మరి చాలా గొడవలు వస్తాయి చాలా సమస్యలు వస్తాయి మరి చాలా సమస్యలకు గురవుతాము జాగ్రత్తగా ఉండండి దైవాన్ని పూజించని చెబితే ఎవరా జాతకం చెప్పమంటే ఇట్లాంటి మాటలు చెబుతావేమిటి అని అన్నారు మరి ఇప్పుడు అనుభవిస్తున్నాము చూడండి దేశంలో వచ్చిన వరదలు మామూలు వరదలుగా కావు ఇట్లాంటి వరదలు ఎప్పుడు చూడలే మరి కాశీ గంగా హరిద్వార్ కృషికేశ్ అమర్నాథ్ మొత్తం మునిగిపోయింది చివరికి విజయవాడ రైలు బ్రిడ్జి పైకి కూడా నీళ్ళు వచ్చినాయి ఇంత నీరు రావటం వల్ల వా నీటి కాలుష్యం ఎక్కువైపోయింది వాయు కాలుష్యం ఎక్కువైపోయింది దీనివల్ల రకరకాలైన సూక్ష్మజీవులు మరి వీటి వల్ల మనిషికి అనారోగ్యాలు బాగా ఎక్కువగా ఉండి హాస్పిటల్ డపాలి మరి తింటే తిండి అయితే పర్వాలేదు కాదండి తిండి కంటే రోగాల వల్ల బాధలు ఎక్కువ రోగాల వల్ల మందులు ఎక్కువ వాడాలి ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి దీని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఒకటే చెబుతున్నా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా నేను బాగున్నాను అని ఎవరు నమ్మటానికి వీలు కాని పరిస్థితి ఇవాళ ఉన్నది కదా అని జల్సా చేయొద్దు మరి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవి కొనద్దు రేపు అనేది ఒక రోజు ఉన్నది ఉన్న డబ్బులు జాగ్రత్తగా చేసుకుందాం ఉప్పు కారం వేసుకొని తిందాము జాగ్రత్తగా బతుకుదాం రేపనే రోజుకు పది రూపాయలు జాగ్రత్త చేసి పెట్టుకోండి అట్లా లేకపోతే అడుక్కు తిన్నా కూడా ఇచ్చేవాడు పెట్టేవాడు ఉండడు ఇవాళ ఉన్న పరిస్థితి అది రోజువారి కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా తిండి దొరక్క ఇబ్బందులు పడుతున్నారు మధ్య తరగతి వాళ్ళు పూర్తి పడుతున్నారు కాబట్టి ఈ బాధ నుంచి మీరు తప్పించుకోవాలి అందరం బాగుండాలి ఒకటే మాట ఒక్క మాట ముఖ్యమైంది జీవితముల సగభాగము నిద్రకే సరిపోవు మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్రాధుడు తెలివి లేని మూర్ఖుడు పరమార్థం కానలేక నిద్రులకే నిద్రకే చెడతాడు మత్తు ఈ మత్తు నిద్ర మత్తు నిద్ర పన్నెండు గంటల పోతే తర్వాత లేచిన తర్వాత రెండు గంటల దాకా మత్తు వదలుతు ఇది కాకుండా రాత్రి పన్నెండు గంటలు నిద్ర మత్తు లేచిన తర్వాత నిద్ర మత్తు ఇంకా రెండు గంటలు తాగొచ్చబడుకుంటే పది గంటల దాకా మత్తు ఈ మత్తు నుండి బయటపడాలి ఈ మత్తు పదార్థాలు వాడటం తగ్గించాలి రోజు కనీసం సూర్యోదయానికి ముందుగా లేచి కనీసం మూడు గంటలు లేచి ఐదు గంటల దాకా దైవాన్ని స్మరించాలి ఎట్లా ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ మరి ఇట్లాంటి మంత్రాలని ఒక్క మూడు గంటల సేపు స్మరించి తెల్లవారుగానే సూర్యుడికి నమస్కారం చేయటం చేయండి ఇట్లా చేస్తే మీ కష్టాలన్నీ పోతాయి అందరం బాగుంటాం దేశం మొత్తం బాగుండాలి అంటే మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా బ్రహ్మ మహోత్సవం మూడు గంటలు లేవాలి ఐదు గంటల దాకా భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి ఏమి తల్ల హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ నామం ఇది షోడశనామాని కలి కల్మషనాశనము కలిలో ఉన్న కల్మషం పోతుంది ఈ కలియుగంలో నామస్మరణే మోక్షాన్ని కలుగజేస్తుంది ఈ కలియుగల్లో పాపం పోవాలి అంటే భగవంతుడి నామస్మరణ వల్లనే సమస్తం పోతుంది కాబట్టి కలవు స్మరణ ముక్తి కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణే ముక్తి మోక్షం కలుగజేస్తుంది స్వస్తి